దరశోల దేశమున వియ్యాలో, ధర్మాంగుడను రాజు వియ్యాలో, ఆ రాజు భార్యయు వియ్యాలో, అతి సత్యవతి అనురు వియ్యాలో. 100 నోములు నోమి వియ్యాలో, 100 మందిని గాంచె వియ్యాలో, వారు శూరులైరి వియ్యాలో, వైరులసే అతమైరి వియ్యాలో. తల్లిదండ్రులప్పుడు వియ్యాలో, తరగాని శోకముతో వియ్యాలో, తన రాజ్యమును వాసి వియ్యాలో, దాయాదులను వాసి వియ్యాలో, వనితతో ఆ రాజు వియ్యాలో, వనమందు నివసించే వియ్యాలో. కలికి లక్ష్మి గూర్చి వియ్యాలో, ఘనత పంబునరించే వియ్యాలో, పుట్టుమని వేడగా వియ్యాలో, పువ్వోని మరి తెచ్చే వియ్యాలో, నీయసోంటి బిడ్డ వియ్యాలో, నాకు గావల తల్లి వియ్యాలో. సత్యవతి గర్భంన వియ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి వియ్యాలో, తాను ధన్యుడనుసు వియ్యాలో, తన బిడ్డతో రాజు వియ్యాలో. కపిలగాలావులు వియ్యాలో, కశ్యపాంగి ఋషులు వియ్యాలో, ఆస్తివాసిష్ఠులు వియ్యాలో, ఆ కన్యను చూడ వియ్యాలో. బ్రతకగానే తల్లి వియ్యాలో, బ్రతకమ్మయని పేరు వియ్యాలో, పిలుతురది వల నుండి వియ్యాలో, ప్రేమగా తల్లిదండ్రి వియ్యాలో. తాను ధన్యుడనుసు వియ్యాలో, తన బిడ్డతో రాజు వియ్యాలో, నిజ పట్టణముకేగి వియ్యాలో, నేల పాలించును వియ్యాలో. పాడిన వారికి వియ్యాలో, కడదొలుగు పాపాలు వియ్యాలో, విన్నట్టి వారికి వియ్యాలో, విషుని దానాలు వియ్యాలో.